ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ గారి సత్యోదయము అనేటువంటి పుస్తకంలోని గురువు అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. అందుచేతనే ఆధ్యాత్మికాన్వేషణమును ఉన్నవారికి గురువు సహాయము అతి ముఖ్యం, తప్పనిసరి కూడా. అయినను మహనీయులు కొందరు నేరుగా దేవుని శరణార్థులై స్వప్రయత్నముతో పరిపూర్ణత సాధించిన సందర్భములు కొన్ని ఉన్నవి. కానీ అట్టి దృష్టాంతము అరుదు. అది చాలా కష్టమైన మార్గం. అసాధారణ మేధా సంపన్నులు మాత్రమే దానిని అనుసరింపగలరు. దేవునకు మానవునకు అనుసంధానకర్త గురువే. అతని ద్వారా మాత్రమే మనము భగవంతుని చేరగలము. మన మార్గమున వచ్చు చిక్కులను తొలగించగల ఏకైక శక్తి అతడే. ఆధ్యాత్మిక యాత్ర యందు చక్రములనబడు అలంకారికముగా పద్మములనబడు పెక్కు స్థానములను దాటవలసి ఉండును. అవి ఏ దివ్యశక్తి యొక్క వాస్తవిక బలమునకు ప్రగాఢ శక్తి కేంద్రములు, మానవుని పూర్ణార్జితములు. అవి మానవ శరీరమున పెక్కు చోట్లనున్నవి. ఆ కేంద్రముల మధ్యస్థమగు స్థలము అసంఖ్యాకములు సంకీర్ణములైన తంతువులచే కూర్చిన అల్లిక తీరున ఉండును. పురోగమించిన కొలది మనమీ మధ్యస్థమగు పొరలనడి చిక్కులను దాటవలెను. సంస్కారానుభోగ సమాప్తికై అచట మనము చాలా కాలమాగవలసి ఉండును. భోగమన పురాకృతము వలన మేలు కీళ్ళు అనుభవించుట మాత్రమే కాదు, మనము వచ్చి చేరియున్న కేంద్రమునకు సంబంధించిన చిక్కులను విడదీసి వైచు మార్గమునను అనుసరించుటే భోగము. భోగార్థమీ కేంద్రముల యొద్ద మనమాగవలసిన కాలము కడు దీర్ఘము అగుటచే పెక్కు సందర్భములలో కేవలము స్వీయ కృషి చేత దీనిని నధిగమించుట అసాధ్యము. కొన్ని ప్రాథమిక దశలలో ఇది వీలు కావచ్చును, కానీ అటుపై ఇది బహు దుష్కరమైపోవును. పూర్వకాల మహనీయులు కేవలము స్వయం కృషిచే ప్రయత్నించి జీవితాంతము తొలిదశయందో మలిదశయందో చిక్కువడి యుండి ఎన్నటికిని దాని అధిగమించలేకపోవుట అనునది పరిశీలనానుభవము.
వాస్తవాంశమేమనగా కొంత ఉన్నతమగు దశలయందు జారుడు స్థితి అనదగు స్థితిని ఎదుర్కొనవలసియుండును. అచట కొన్ని వేళల కొలదిగా పైకి పోగలిగినప్పటికీ వెంటనే మరలా క్రిందికి జారిపోదుము. మాటిమాటికి ఇట్లే సంభవించును. తత్ఫలితముగా అధిరోహణము అతి ప్రయాసాయుక్తమే కాక దుష్కరమే అగును. ఈ పరిస్థితులలో సమర్థుడగు గురుని బలమగు త్రోపు మాత్రమే ఈ సుడిగుండము నుండి మనలను వెలికి తీయగలదు. గురువు శక్తి సామర్థ్యములందు కొరవడియుండకున్నచో తాను తన బలముతోడనే శిష్యుని బంధము నుండి పైకి త్రోసి అతనిని పైదశ ఎందుంచగలడు. అందుచేతనే మనమెన్నుకొను మార్గదర్శకుడు అత్యంతోన్నత శక్తి సంపన్నుడును తన అసాధారణ బల సహాయము చేత చూపు మాత్రమున చిక్కులను తొలగించగలవాడై ఉండవలెను. అట్టివాడు కేవలము పరిపూర్ణత్వము పొందినవాడు కాని అహము యొక్క సమగ్ర శూన్యతను సాధించిన వాడు కానీ అయి ఉండవలెను. అందుచే మనము ప్రేమాకర్షణ భావముల కలిగి అట్టి మహాశక్తి సంపన్నునితో సంబంధమేర్పరచుకొనవలేను. మన మదిలో అతని గూర్చి ఏ తీరున భావింతుమన్నది అంత ప్రధానము కాదు. అతనిని మిత్రుడని, గురుడని, సేవకుడని మనకి ఇచ్చవచ్చినట్లు పిలువవచ్చును. కానీ అతడు మాత్రము సామాన్యముగా పిలిచినట్లు మన మార్గదర్శకుడుగా, గురువుగానే ఉండును. బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, మనము ఆధ్యాత్మిక మార్గము లోపల ముందుకు కొనసాగాలి అంటే మనకు గురువు యొక్క సహాయము చాలా ముఖ్యమైనటువంటిది. అది తప్పనిసరి కూడా. ఎందుకంటే ఆ త్రోవ చాలా కష్టతరమైనటువంటిది. కాకపోతే పాతకాలంలో పూర్వము లోపల ఋషులు, మునులు అందరూ ఏంటంటే భగవంతుడికే నేరుగా శరణార్థులయ్యి వాళ్ళ స్వప్రయత్నంతోనే పరిపూర్ణతను పొందినారు అనేటువంటిది కూడా మనం విన్నామన్నమాట. కాకపోతే అవి చాలా అరుదు, వేళ్లతో లెక్క పెట్టచ్చు అని బాబూజీ గారు చెప్తున్నారు. అసాధారణమైనటువంటి మేధా సంపన్నులు మాత్రమే దాన్ని అనుసరించగలరు అని చెప్తున్నారు. కాబట్టి భగవంతుడికి భక్తునికి మధ్యలో అనుసా అనుసంధానమైనటువంటి కర్త ఎవరు అంటే గురువు.
అతని ద్వారానే మనము భగవంతుణ్ణి పొందగలము. మన మార్గంలో వచ్చేటువంటి ప్రతి ఒక్క చిక్కులని అతను తొలగించి మన దారిని సుగమము గావించేటువంటి ఏకైక శక్తి ఎవరు? గురువు. ఆధ్యాత్మిక యాత్ర లోపల చక్రములు అని పిలుస్తారనమాట. దాన్ని అలంకారికంగా కమలాలు అని పిలుస్తారనమాట. అవి చాలా స్థానాలలో అక్కడక్కడ మన దేహంలో ఉంటుంది. దాన్ని అంతా దాటి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ఇవన్నీ ఏంటి అంటే మన ఒక రచన లోపల భగవంతుడి దైవీ శక్తి అనేది ప్రవాహం అయింది కదా, అక్కడక్కడ గ్రంథుల రూపం లోపల అవి ఏర్పాటైనాయి అన్నమాట. ఆ గ్రంథులే, ఆ చక్రాలే ఏంటి అంటే వాటిని కమలాలని కూడా అంటారనమాట. ఇది మన దేహంలో చాలా చోట్ల ఉన్నాయి. ఈ కేంద్రములు ఏంటి అంటే రెండు బిందువుల మధ్య జరిగేటువంటి ఒక సంకీర్ణములైనటువంటి తంతువులచే కూర్చిన అల్లిక తీరులో ఉండేటువంటి స్థానం అన్నమాట. అది మనము ముందుకు సాగాలి అంటే, పురోగమించాలి అంటే ఈ ఒక్క చక్రాల నుంచే మనము ముందుకు పోవాలి. వీటన్నింటినీ, చిక్కులన్నింటినీ దాటి ముందుకు పోవాలి. ఇప్పుడు సంస్కార భోగం అని అంటే సామాన్యంగా ఏమని అందరూ అనుకుంటారంటే పా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలను అనుభవించేదే ఒక భోగము, ప్రారబ్ధ భోగము అని అంటారు కదా, ఆ రకంగా భోగము అని అనుకుంటారు. కాకపోతే ఈ ఒక చక్రాల నుంచి బయటికి వచ్చి, అంటే ఈ చిక్కులన్నిటినీ ముడులన్నిటినీ విప్పుకుని మళ్ళీ ముందుకు ఆధ్యాత్మిక మార్గంలో ఇంకా ముందుకు పై దశకు వెళ్ళేదాన్ని భోగము అంటారన్నమాట. అంటే ఆ ఒక కేంద్రము లోపల అనుభవించాల్సిండేది అన్నింటినీ, అంటే దాన్ని దాటుకుని ముందుకు పోవాలి కదా, దాన్ని భోగము అంటారనమాట. కాబట్టి భోగార్థము ఈ కేంద్రముల వద్ద మనల్ని ఆగేటట్టుగా చేస్తుందన్నమాట. అదే గురువు యొక్క సహాయం ఉంది అంటే గురువు మనల్ని ఆ కేంద్రాల నుంచి అలా పైకి నెట్టేస్తాడనమాట, తోసేస్తాడనమాట. లేకపోతే అదే కేంద్రాలలోనే చాలంత సమయము, చాలంత సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలని చెప్పచ్చు, అలాగా సమయమంతా వ్యర్థమవుతుందన్నమాట. కాబట్టి పాతకాలంలో కొందరు ఋషులు మునులు తమ స్వప్రయత్నంతో దీన్ని దాటే దాటే ప్రయత్నం చేసినారు. కాకపోతే వాళ్ళ ముందుకు వెళ్ళేటప్పుడు ఒకటి లేకపోతే రెండు అనే కొన్ని వలయాలలోనే, కేంద్రాలలోనే అక్కడక్కడే ఉండిపోయినారన్నమాట. వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోయినారు. కాబట్టి వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా మొదటి దశలోనూ రెండో దశలోనూ అక్కడే చిక్కుకొని అక్కడే ఉండిపోయినారు, ముందుకు పోలేకపోయినారు. కాబట్టి ముందుకు పోయినట్టల్లా ఆధ్యాత్మికతలో జారుడు అనేది ఒక స్థితి ఉందన్నమాట. అంటే కింద పడిపోతాడు మనిషి. అంటే ఎలాగానంటే ఒక చిన్న ఉదాహరణకి ఏంటంటే, ఏదో ఒక స్థితి యొక్క అనుభవం అయింది. అనుభవం అయింది అంటే అదేది గురువు గురువుగారి కృప నుంచి అయింది, అతనే నాకు ఇచ్చినాడు, అతనిదే ఇది, అతని సొత్తు ఇది అని ఎప్పుడైతే హృదయంలో గురువు పట్ల కృతజ్ఞతా భావన వస్తుందో, ఆయనకి మనం విశ్వాసంతో కృతజ్ఞతలు సల్లించుకుంటామో అప్పుడు అది సరి అయినటువంటిది. లేదా ఆహా నాకు ఈ అనుభవం వచ్చేసింది, బాబూజీ గారు ఇలాగే రాశారు పుస్తకంలో, నాకు వచ్చేసింది చూడండి నేను ఎలాంటి అనుభూతిని పొందినానో అని ఏ కోశానైనా కూడా వచ్చిందో కిందకు పడిపోయినట్టే. ఎందుకంటే అక్కడ అహంకారం పెరిగిపోతుంది. ఎక్కడ అహంకారం ఉందో అక్కడ జారుడే జారుడు. ఎక్కడ అసలు అహంకారం అనేది లేచ మాత్రం లేదో అక్కడే పురోభివృద్ధి. ఇంకెక్కడ జారేది అనేది అంటే ఏమీ లేదు. ఆ ఎప్పుడైతే ఆ ఒక అహంభావం కానీ స్వప్రతిష్ట కానీ మనసులో మెలిగిందో అయిపోయింది, పడిపోయినారనే అర్థం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల ఆధ్యాత్మిక మార్గంలో. అక్కడ కొన్ని సమయాలలో ఏంటంటే కొద్దిగా పైకి పోగలిగితే మళ్ళీ వెంటనే కింద జారిపోతాం అన్నమాట. మాటి మాటికి ఇట్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మన అధిరోహణం అనేది ఏంటంటే చాలా ప్రయాసం అయిపోతుంది, కష్టమైపోతుంది. అంతేకాకుండా అది దుష్కరము కూడా అవుతుంది, అంటే సాధ్యం లేకుండా అయిపోతుంది. ఇటువంటి పరిస్థితిలో సమర్థుడైనటువంటి గురువు యొక్క బలంతో పైకి తోసినాడంటే ఈ సుడిగుండం నుంచి మనల్ని పైకి ఎత్తేసినట్లే అని నా ఒక స్వ అనుభవము మీతో పంచుకుంటున్నాను ఇది ఈ విషయం గురించి. నాకు ఇలాగే ధ్యానం చేస్తూ చేస్తూ ఎక్కడో నేను ఇరుక్కుపోయినానని అనిపించేది అనమాట. ఎక్కడా అనేది అర్థం కాలేదు, అది ఏమీ అర్థం కాలేదు. పైకి వెళ్ళాలనుకుంటున్నాను కానీ సాధ్యం లేదనిపించేది, ముందుకు వెళ్ళాలనిపిస్తోంది కానీ సాధ్యం లేదనిపించేది. ఏంది ఇది నాకు అర్థం కాకున్నట్టు అయింది అనేటట్టుగా అయింది. వెంటనే రాయచూరుకు పరిగెత్తాను నేను. అప్పుడు వెళ్ళిపోయి రాత్రి రాత్రి మా పిన్ని చిన్నాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా అక్క వాళ్ళని అందరూ అక్కడ దింపేశాను. వాళ్ళు రాత్రి ఇంత రాత్రి ఎక్కడికి వెళ్తావు నువ్వు అని అన్నారు. లేదు లేదు నేను ఏడైంది అప్పటికే టైం, వాళ్ళ ఇంటి నుంచి అయ్యగారింటికి గంట సేపు పడుతుంది సమయం, రైల్వే స్టేషన్ దగ్గర మా చిన్నాన్నగారు ఇల్లు, అక్కడ నుంచి గంట పడుతుంది. సరే ఏదైంది అయింది అని నేను వెళ్తాను చిన్నాన్నగారు అన్నాను. అట్టయితే నీకు కూడా ఎవరినన్నా పంపిస్తాను ఆగమ్మా అని చెప్పి ఆటో ఇచ్చి ఒక మనిషిని ఇచ్చి పంపించారు. నేను వచ్చాను అయ్యగారింటికి. అయ్యగారు ఉన్నారు అక్కడ, ఏదో వాళ్ళ మనవాడితో కూర్చుని ఏదో ఆడుకుంటున్నారు.
అయింది, లోపలికి వెళ్ళాను. అయిన తర్వాత అలాగ టీవీ చూసి ఆయన భోజనం చేస్తున్నారు. మరి వచ్చి కూర్చోన్నారు, కూర్చున్నాను. చెప్పు అని అన్నారు. నేను అన్నాను, నాకు ఇలాగైపోయింది, ఎక్కడో నేను ఇరుక్కుని పోయేసాను, పైకి వెళ్ళాలనుకుంటున్నాను కానీ ఏదో నన్ను కిందకు లాగేస్తుంది, పైకి వెళ్ళాలనుకుంటున్నాను కిందకు లాగేస్తుందని, ఇదేమో నాకు అర్థం కాకున్నట్టుగా ఉంది అని అన్నాను. అంతే. మరుసటి రోజు అయింది పొద్దునే. అప్పుడు ఇమీడియట్గా అయ్యగారు ఏం చెప్పారు, అమ్మగారిని ధ్యానానికి కూర్చోబెట్టించమన్నారు. మరుసటి రోజు ఆయన కూర్చోబెట్టించారు. అది మొదటి ఇండివిజువల్ సిట్టింగ్ అయ్యగారు నాకు ఇచ్చింది. నేను అడగలేదు ఇండివిజువల్ సిట్టింగ్ ఇవ్వమని, ఆయన ఇచ్చారు. అంతే. ఆవాళ అది ఎక్కడ ఇరుక్కున్నాననే ఉందో అది ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆ భావనే లేదు. మరి అక్కడి నుంచి మళ్ళీ విడుదలైపోయి అలా ముందుకెళ్ళిపోయినట్టు అనిపించేసింది అనమాట. అక్కడి నుంచి ఇంకా ఎగిరి ముందుకెళ్ళిపోయినట్టు అయిపోయింది అనమాట. అంటే ఇది స్వ అనుభవం, ఇది ఇది సత్యం. ఇది బాబూజీ గారి ప్రతి ఒక్క మాట ఏముంది కదా, ఇది అక్షర సత్యం. ఇది ఈ రకంగా అనుభవం అయిందనమాట. ఇలా ఇలాగా ప్రతిసారికి ఏదో ఒక విషయం కానీ ఏదో ఒక బిందువు దగ్గర కానీ అలాగ అనుభవం అవుతూనే ఉందన్నమాట. దానికి గురువు సహాయము ఎప్పటికీ ఉండే ఉంటుంది. మనం ఆయన్ని అర్థించాలే కానీ, దానికే ప్రార్థన, మనం అర్థించాలే కానీ ఆయన సహాయము మనకి ఎల్లప్పుడూ దొరికే దొరుకుతుందన్నమాట. కాబట్టి గురువు ఎటువంటి వాడై ఉండాలి దానికి అంటే, పరిపూర్ణత్వాన్ని పొంది అహం అనేటువంటిది సమగ్రము శూన్యమై ఉండాలి. అటువంటి గురువు బాబూజీ మహారాజు గారు మనకు దొరికినారు. ఆయన పట్ల మనము ప్రేమ, భక్తి, విశ్వాసముతో ఆ మహాశక్తి సంపన్నునితో మనం సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. మన మనసులో అతని గురించి ఏమన్నా అనుకోవచ్చు, ఏ భావనన్నా ఉండి పర్వాలేదు. అంటే అతన్ని మిత్రుడన్నా పిలవండి, గురువు అన్నా పిలవండి, సేవకుడన్నా పిలవండి, మనకి ఇష్టం వచ్చినట్టుగా మనము పిలవవచ్చు. కాకపోతే అతను మాత్రము సామాన్యంగా పిలిచేటట్టు మన మార్గదర్శకుడు కానీ గురువుగానే ఉంటాడు. అంటే అదే పని చేస్తూ ఉంటాడు, ఏమన్నా పిలవండి మీరు. ఎందుకంటే బాబూజీ గారి సమయంలో బాబూజీ గారిని పేరు పెట్టి పిలిచిన వాళ్ళు కూడా ఉన్నారేమో మరి. అలాగే అయ్యగారు రాఘవేంద్రరావు గారిని కూడా పేరు పెట్టి పిలిచిన వాళ్ళు, పక్కలో కూర్చున్న వాళ్ళు, మాట్లాడిచిన వాళ్ళు కూడా ఉన్నారేమో మరి. అలాగే మరి అంటే ఏది ఎవరు ఏ రకంగా అన్నా పిలవని, కానీ ఆయన చేసేటువంటి పని ఏముంది కదా, ఆ మార్గదర్శకునిగా ఆ గురువుగా ఆ పనే వాళ్ళు చేస్తారన్నమాట. అది బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, గురువు పాదములను ఒకసారి మనం పట్టుకున్నామంటే అయిపోయింది, ఇంకా విడవరాదు.
ఒకసారి వంచినటువంటి శిరమేముంది కదా, ప్రణతులు అంటారు కదా, శిరము వంచి నమస్కరించేది ఆ ప్రణతులకి. అది ఏంటంటే మరీ ఎత్తితే అది ప్రణిపాతం అవుతుంది అంటారు కన్నడలో. అంటే అది మహా తప్పు అవుతుంది. గురువుకి ఒక్కసారి వంచిన శిరంని అలాగే వంచే ఉంచాలి అని. అంటే ఒక గురువుని మనం ఎంచుకున్నాక ఒక గమ్యము మనము చేరవాలి, ఒక పద్ధతిని మనం అనుసరిస్తున్నాము, ఒక గురువునే మనం నమ్మాలి. కాబట్టి one goal, one method and one master అన్నారు. కాబట్టి మిత్రులారా, ఇవాల్టి సత్సంగంలో మనము గురువు గారి ఒక ప్రాముఖ్యతను తెలుసుకున్నాము. దాన్ని సరిగ్గా అర్థం చేసుకొని దాన్ని అలవరించుకొని మన ఆధ్యాత్మిక సాధనను ముందుకు కొనసాగిద్దాం. ఇంకా కొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాము. అప్పటిదాకా సెలవు, నమస్కారం.